అందరికీ నమస్కారం.
హర హర మహాదేవ శంభో శంకర.
ఈరోజు గుట్టపాడులో శివుడు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ మీకు దగ్గరుంటే కనుక అందరూ వెళ్ళండి.
నాం
నేనైతే వెళ్ళాను, మొత్తం చూసి వచ్చాను. మీరు కూడా వెళ్ళి పోనీ ఇక్కడ రాపోయినా మీ ఊర్లో తిరణాలు జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళండి.
ఎలకల గోత్రనాం దిశాం సురేష్ కుమార్ నాం దిశాం ఇల్లు నాం దిశాం చంద్రు నాం దిశాం వామన నాం దిశాం యాదవ నాం దిశాం సకుటుంబం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయారోగ్య నమః.
మీరు వెళ్ళి ఏమి కొనుక్కోపోయినా నాలుగు మళ్ళీ రెండు బజ్జీలన్నా తినరండి. ఎందుకంటే అంత తిరణాలు పెట్టుకున్నప్పుడు మనం ఏం కొనకపోతే బాగోదు కదా. అందరూ డబ్బులుండి వెళ్తారా ఏంటి? లేకపోయినా వెళ్ళొచ్చు, చూడటానికి ఫ్రీయే కదా. కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి. అసలు ఎంత సరదాగా ఉందో చూడండి. అసలు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకని చెప్పనా, అక్కడ గాజులు ఉన్నాయి, చెవలి ఉన్నాయి, ముఖ్యంగా తినటానికి పుచ్చకాయ ముక్కలు ఉన్నాయి. నేనైతే ఒకటి తిన్నాను కూడా, రెండు బజ్జీలు తిన్నాను, ఒక పుచ్చకాయ ముక్క తిన్నాను. కాబట్టి మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. మీరు కూడా ఎంజాయ్ చేసి వీడియోలో పెట్టండి, మర్చిపోమాకండి. మళ్ళీ నేను చెప్పినట్టే మీరు కూడా చెప్పి చక్కగా అక్కడ ఏం జరిగినాయో మొత్తం చెప్పండి నాకు. నేను చెప్తున్నాను కదా మీకు, నేను మరి మీ అక్కను కదా, మీరు కూడా నాకు చుట్టాలే కదా, చెప్పండి, మర్చిపోమాకండి. మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
నాం దిశాం నయనాం దిశాం సాయి అవినేష్ నాం దిశాం అన్నపూర్ణ దిశాం.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా.
ఆమా శ్రీనివాసరావు దిశాం ఉమాభవానాం దిశాం సురేంద్రనాం
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
నాం దిశాం
అంటే ఒక మాట మొక్కు ఒకలాగా చెప్పించుకుంటారు మీ చేత. ఆ లాస్ట్ శాంతించాలి.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి చడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా,
మీరు ఎక్కడ ఉంటారు కాబట్టి
అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వశమై ప్రబలమౌ భూలింగమై పరమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా, శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమి కురిపించరా.